విచారణ. మొదటిది ఏంటండి? విచారణ. రెండోది శరణాగతి. మొదటిది ఏంటండి? విచారణ. రెండోది శరణాగతి. విచారణ అంటే బాహ్య ముఖంలో కనబడినవి అంతర్ముఖంలో అడగాలంటండి. అంటే నా మొహంలో కనిపించేవి నా మనసులో అడగడం కాదండి. మనం బయట కొన్ని సిచ్యువేషన్స్ చూస్తూ ఉంటాం కదా, అది ఒకసారి మన మనసులో అడగాలంటండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూద్దాం, అత్త కోడలు ఉన్నారు. ఇది చాలా మందికి ఇక్కడ అందరూ అత్తలు కోడళ్ళే కదా. అత్త కోడలు ఉన్నారు. ఎప్పుడు గొడవలు అవ్వండి? అవుతాయి అవ్వా? అవుతాయి. అలాగే అన్న తమ్ముళ్ళు ఉన్నారు, అవుతాయి అవ్వా? అవుతుంటాయి. అయితే ఇప్పుడు అత్త కోడల్ని మనం తీసుకుందామండి. ఏదో ఒక సందర్భంలో అత్త కోడలికో గొడవలు అయ్యాయి అనుకోండి. ఒకసారి మీరు ఏదైతే గొడవ అయిందో ఒకసారి మీరు లోపల విచారణ చేయండి. విచారణ అని చెప్పాను కదండి, ఒకసారి విచారణ చేయండి. అది తప్పో కరెక్టో రాంగో ఒకసారి విచారణ చేయండి. మీ బుద్ధి ఏదైతే చెప్తుందో దానికి శరణ అంటే సరెండర్ అయిపోండి. అంటే ఇప్పుడు అత్తగారిదే కోడలికి గొడవ అయ్యింది, కోడలిదే తప్పని తెలిసింది, నేనే కోడలు అనుకోండి. ఇప్పుడు నేను ఏం చేయాలండి? నా బుద్ధి ఏం చెప్తుంది? నేను చేసింది ఆ రోజు తప్పని చెప్తుంది. ఇప్పుడు నేను ఏమవ్వాలి? సరెండర్ అయిపోవాలండి. వెళ్ళి అత్తయ్య నన్ను క్షమించండి, నేను తెలిసి తెలియకో పొరపాటు చేశాను, నన్ను క్షమించండి, మనం ఎప్పుడు కూడా మళ్ళీ ఏం చేద్దాం, ఇలాగే కలిసి ఉండాలి అని చెప్పి మన బుద్ధి ఏం చెప్తుందో అది చెయ్యాలి. లేదు మీ తప్పు లేదు, అత్తగారిదే తప్పు. అప్పుడు ఏం చేయాలి? మీ బుద్ధి ఏం చెప్తుంది? అత్తగారిదే తప్పు అని చెప్తుంది, అవునా కదా? ఇప్పుడు ఏం చేయాలి? నేను ఎందుకు మాట్లాడాలి, అత్తగారు కదా అని చెప్పేసి మనం ఏం చేయాలి? మన బుద్ధి చెప్తుంది కదా మన తప్పు లేదని, మనం వదిలేయాలా? కాదంటండి. ఇక్కడ అంతకంటే గొప్ప విషయం ఏంటో చెప్పినా, మనం అవన్నీ క్షమించేసి అత్తయ్య నన్ను అత్తయ్య తప్పు ఉన్నా సరే మనం వెళ్ళి మాట్లాడాలంటండి. ఏంటి, ఒకవేళ అత్తయ్య ఆ ప్లేస్లో మన అమ్మగారు ఉంటే మాట్లాడవా? మాట్లాడతావా లేదా? అదే ఇప్పుడు కోడలు తప్పు ఉంది, ఆ ప్లేస్లో మీ కూతురు ఉంటే మాట్లాడరా? మాట్లాడతారా లేదా అండి? నా కూతురే కదా అని చెప్పి ఏం చేస్తారండి? వెళ్ళి మాట్లాడతారు. చూడండి, మనం మంకు పట్టు పట్టేయకూడదండి. తప్పు వాళ్ళు కదా నేను ఎందుకు చెప్పాలని. ఒకసారి ప్రపంచాన్ని చూడండి ఎలా ఉందండి. కరోనాలో ఎన్నో లక్షల వేల మంది చనిపోయారు. రోజు రోడ్డు మీద అంబులెన్స్, హాస్పిటల్కి వెళ్తే రోగాలు. ఈ రోజు కనిపించిన మనిషి రేపు ఏమైపోతున్నాడు?
సమాధిలో ఉంటాడండి. ఇప్పుడు కనుక మనం మౌనం పాటిస్తే రేపు సమాధి అయ్యాక కూడా ఆ సమాధిలో కూడా మౌనం పాటించాలండి. కాబట్టి మన తప్పు ఉన్నా లేకపోయినా మనం క్షమించమనేటువంటి ఈ గుణాన్ని అలవర్చుకోవాలండి. ఇదే అండి విచారణ శరణాగతి. అప్పుడు మనిషిలోని పరివర్తన జనిస్తుందండి. అలాంటి పరివర్తన కలిగినటువంటి వ్యక్తుల సముదాయం సమాజం. అలాంటి గొప్ప సమాజం ఏర్పడుతుందండి. ఇది ధ్యాన యోగం అంటే అండి. అలాగే అన్నదమ్ములు చూసుకోండి, తమ్ముడిదే తప్పు అనుకోండి, అన్న ఏం చేయాలి? చిన్నవాడు కదా తెలిసి తెలియక చేస్తుంటాడు అని చెప్పి అన్న ఏం చేయాలండి? తన మనసుకి సరిదిద్దుకొని చెప్పుకొని వెళ్ళి మాట్లాడాలి. అదే తమ్ముడిది అనుకోండి, నా అన్నే కదా ఏ అనకూడదా, నా కష్టాల్లో సంతోషాల్లో తోడుగా ఉన్నాడు కదా నాకు, అనకూడదా? వాళ్ళు అన్నీ కావాలి కానీ వాళ్ళు మాత్రం మనకి ఒక మాట అనకూడదు కదండి మనకి. అది చూడండి. కాబట్టి ఈ మానవ సంబంధాన్ని మనం బలపరిచేస్తుందండి ఈ ధ్యాన యోగా. శరణండి, మన బుద్ధి ఏది చెప్తుందో దానికి మనం సరెండర్ అయిపోవాలంతే. మన అన్నయ్య కదా అని మనం క్షమించాలి, మన తమ్ముడే కదా అని క్షమించాలి. అత్త అయితే అమ్మలా చూడాలి, భర్త అయితే కొడుకులా చూడాలి, బావగారు అయితే తండ్రిలా చూడాలి. అదవుతుంది కదండి. ఇలాంటివి మనం చేసినప్పుడు మన వ్యక్తిత్వంలో పరివర్తన వస్తుంది, సంపూర్ణ మానవుడు అయిపోతాడండి మనిషి. అదవుతుంది కదండి. కాబట్టి ఈ ధ్యాన యోగా తప్ప మరి ఏ యోగా కూడా మనకి ఇంకా లేదండి. కాబట్టి ధ్యాన యోగా మన ప్రతి ఒక్కరికి చాలా చాలా అవసరం అండి. కాబట్టి ఈ మనసులోని కోరికలను అదుపులో పెట్టడమే, పెట్టిన వాడే మనిషి అంటండి. మనకి ఎన్నో కోరికలు వస్తూ ఉంటాయి కదండి, వాటన్నిటిని అదుపులో పెట్టిన వాడే మనిషి. అయితే ఈ వ్యక్తి పరివర్తన ఉత్తమ సమాజం ధ్యాన యోగా వలనే సాధ్యమవుతుంది. అయితే విశ్వ మానవ సౌభ్రాతత్వం పరిణమిల్లుతుంది అంటే ఈ సోదరి భావం పరిణమిల్లుతుంది. కాబట్టి అలాగే ఒక వ్యక్తిలోను సమాజంలో కూడా మానవత, నైతికత, ఐక్యత విలువలను ఈ ధ్యాన యోగా పెంపొందిస్తుందండి. కాబట్టి మీ అందరికీ ఈరోజు ఈ యోగా డే సందర్భంగా నేను విన్నపించుకుంది ఏంటంటే, మనం అందరం కూడా నిజమైన ధ్యాన యోగులు అవ్వాలని, ఇవి మనం ఏదైతే తెలుసుకున్నామో అవన్నీ కూడా ఆచరణలో పెట్టాలని, అలాగే దేవుడు మనందరికీ మంచి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదించాలి, మంచి జ్ఞానాన్ని ప్రసాదించాలి. అలాగే అన్నిటికంటే ధ్యాన యోగాన్ని తెలుసుకోవడం వల్ల పరంధామము ప్రసాదిస్తాడని దేవుడు మనందరికీ తెలియజేస్తాడు. కాబట్టి ఇంతటితో నా యొక్క అంశాన్ని ముగిస్తున్నాను. ఇంత చక్కటి అవకాశాన్ని ఇచ్చినటువంటి బ్రహ్మ ధ్యాన సత్సంగ టీం మెంబర్స్ అందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. అందరికీ హరి ఓం, జై హింద్, భారత్ మాతాకి భారత్ మాతాకి, భారత్ మాతాకి జై. Thank you.